ఒక మనిషికి నీరు ఎంత అవసరమో అంతే తాగాలి కదా. అలాగే ఒక మొక్క కూడా లివింగ్ థింగే, అంటే ఒక జీవే, దానికి కూడా నీరు ఎంత అవసరమో అంతే కావాలి. ఎక్కువ నీరు ఇస్తే ఏమవుతుంది? చచ్చిపోద్ది. మొక్కల్లో ఎప్పుడు నీరు ఉండకూడదన్నమాట. అయితే వీళ్ళు పక్క వాళ్ళు నాశనం అయిపోయినా పర్లేదు అని అనుకొని పక్క వాళ్ళు గొట్లు ఇరిసేశారు అన్నమాట. అవి మాయే. ఇప్పటివరకు గొట్లు చూపించాను కదా, మళ్ళీ ఒకసారి వీడియో ప్లే చేస్తాను చూడండి గొట్లు తీసినాయి అని. నీరు ఎప్పుడు పల్లానికి ప్రవహిస్తుందని చెప్పాను కదా, ఒకసారి చూడండి. నీరు ఎప్పుడు డౌన్ వైపే వెళ్తుంది. చూడండి ఇక్కడ గొట్లు ఇవన్నీ అడుగులు ఆడియే, నా స్నేహితుడియే. చూడండి ఎలా తొక్కేసిపోయాడు. ఇవన్నీ వాడే తీసాడు. నీకు ఎంత చూపించినవి అవన్నీ వాడు తీసినయే. ఇక్కడ వేయడం అయితే మర్చిపోయాను, మళ్ళీ వేస్తాను. ఉదయం నుంచి అయితే ఈ గొట్లు వేస్తానే ఉన్నాను. ఒకసారి నీరు ప్రవాహం చూడండి ఎంత వేగంగా వెళ్తుందో. ఈ నీరుని వాళ్ళు కాసుకోలేక పక్క వాళ్ళు గొట్లు అయితే ఇరిసేసి పక్క వాళ్ళకి మళ్ళీలాగా నీరెడేస్తున్నారు పక్క వాళ్ళు మళ్ళీకి. మా ఫ్రెండ్ కష్టపడడం చేతగాని లంబడినా కొడుకు. ఇటువైపు మీకు సర్వీస్ మొక్కలు ఏమన్నా కనబడుతున్నాయా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అక్కడ వాటి కనిపిస్తుంది చూడండి. మళ్ళీ అలా మధ్య నుంచి చాలా ఒత్తుగా ఉంటాయి మొక్కలు చూడండి అటువైపు. అంటే అటువైపు దెబ్బ అనమాట, అటువైపు నీరు వెళ్ళదు. నీరు ఎప్పుడు పల్లం వైపే కదా ప్రవహిస్తుంది. ఈ మట్టి నిండా నీరే ఉంది, ఒకసారి చూడండి.
ఎంత నీరుంటే మొక్కలు ఏం బతుకుతాయండి చెప్పండి. ఇదిగోండి, ఇప్పుడైతే మీకు ఇందా చూపించాను కదా ఆ బిట్టు, ఆ బిట్టు చాలా కష్టపడి అయితే వేసాను. ఇప్పటివరకు కష్టపడి అయితే వేసాను. గొట్లు తీయడం సింపులే బ్రో, కానీ వేయడమే చాలా కష్టం. తన్నితే ఉంది గొట్టు ఇరిగిపోద్ది, కానీ ఇది వేయాలంటే, అదే గొట్టు వేయాలంటే చాలా కష్టపడాలి. నాకైతే చాలా ఆవేశం వచ్చేస్తుంది ఇప్పుడు. ఉదయం నుంచి అలా అయితే గొట్లు వేస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు అయితే నేను చాలా కష్టపడి గొట్లు అయితే వేసాను, కానీ మళ్ళీ మామూలే. రేపు ఉదయానికల్లా మళ్ళీ ఆడు వచ్చి తీసేస్తాడు మా ఫ్రెండ్. అంటే ఆడు మనుషులు కనిపెట్టుకొని తీస్తాడనమాట. ఒక రైతు ఎంత కష్టపడతాడో ఎవరైతే లెక్క చేయరు. ఇప్పుడు నేను మీకైతే మళ్ళీ ఒకసారి ఇప్పుడు వరకు వేసింది మొత్తం చూపిస్తాను, నేను ఎంత కష్టపడ్డానో. ఆ లింగమ్మ అనే ఆవిడ ఆడ మనిషి కాబట్టి ఆవిడతో ఏ మగాడు తిరగబడలేక ఆవిడని అలా వదిలేశారు. అయితే ఆ లింగమ్మ అనే ఆవిడ, అతని కొడుకు అంటే నా స్నేహితుడు కూడా ఇద్దరు కలిసి సాయంత్రం అయ్యేదాకా వెయిట్ చేస్తారు. అందరూ వెళ్ళిపోగానే చీకటితో వచ్చి గొట్లు ఇరిసేసిపోతారు. అంటే ఈ నీరు మళ్ళీ వాళ్ళ మళ్ళీ ఉందనుకోండి, వాళ్ళ మొక్కలు చచ్చిపోతాయి కదా. అంటే వాళ్ళు బాగుపడితే చాలు. చాలా స్వార్థపరులండి వాళ్ళు. నా స్నేహితుడు చాలా స్వార్థపరుడు. వాడు పోవని అప్పుడే తెలిసింది నాకు. మా అమ్మ అప్పటికి చెప్పేది వాడితో ఉండకరా ఉండకరా అని. కానీ నేను వాడు నా నిజంగా నాకు ప్రాణ స్నేహితుడు అనుకొని నేను వాడి కోసం ప్రాణం ఇచ్చేంతలో నమ్మాను. వాడికి ఎంత చేశానో వాడికి తెలుసు. వాడికి చాలా సేవలు అయితే చేశాను. ఒకసారి ఈ డౌన్లోనే ఉంటుంది వాళ్ళ మడి, చూపిస్తాను చూడండి. నీరు ఎప్పుడు పల్లానికి కదా ప్రవహిస్తుంది, ఈ కిందకి ఎలా వెళ్తుంది, ఈ కిందనే వాళ్ళ మడి. అంటే ఇప్పుడు ఈ పైన ఇరిసేసాం అనుకోండి, నీరు కిందకి వెళ్తుంది కదా. అందుకనే వాడు వచ్చి మా మడి దగ్గర గొట్లు ఇరిసేస్తా ఉండేవాడు అనమాట. మొక్కలన్నీ ఒకసారి చూపెడుతున్నాను. అక్కడ మొక్క కనబడుతుంది చూడండి, జాగ్రత్త చూడండి. ఒక రైతు ఇంత కష్టపడి వ్యవసాయం చేస్తూ ఒక పక్క ఇలా మొక్కలు అవి పండించుకుంటూ ఇంత కష్టపడతాడు. ఇక్కడి నుంచి చూడండి మళ్ళీ మొక్కలు బాగానే ఉంటాయి. అంటే ఇది దెబ్బ, ఈ దెబ్బకి నీరు నీరు లేకపోవడం వల్ల ఈ మొక్కలు చూడండి ఎంత పెద్దగా ఎదిగాయో, ఇవన్నీ ఎంత ఒత్తుగా ఉన్నాయి చూడండి. చూసారా ఈ మొక్కలు? అంటే ఇటుకెళ్ళి నీరు లేదనమాట. అంటే దెబ్బ, నీరు ఎప్పుడు పల్లానికి కదా ప్రవహిస్తుంది, అందుకే అటువైపు డౌన్ కాబట్టి వాళ్ళు మా మళ్ళీ గిరిసేస్తున్నారు అనమాట. ఇది మామడి, ఇది పక్కదే చూడండి. పక్క మడి కూడా, పక్క మడిలో కూడా గొట్లు ఇరిసేసాడు అనుకోండి, అంటే వీళ్ళకి వేసుకోవడం చేత కాదు. వీళ్ళ మొక్కలు చూడండి, వీళ్ళే కూడా అలా అక్కడ ఒకటే. అంటే పక్క వాళ్ళు బాగుపడితే చూడలేరనమాట. మా ఫ్రెండ్ చూడండి, జాగ్రత్త చూడండి. వాళ్ళ మడి దగ్గర గొట్లు ఎలాగోనే చూపిస్తాను చూడండి. బాగొట్లు కూడా ఇరిసేసి పోతాడు సాయంత్రం అవ్వేసరికి. వీళ్ళు ఎప్పుడో కానీ రారు వ్యవసాయం చేయడానికి. ఇదిగో చూడండి, అక్కడ వరకు మా గొట్లు కదా. ఇచ్చుడు ఇది పక్క మడి చూడండి, పక్క మడి గొట్లు చూడండి. ఇవన్నీ ఆడిసేసినాయే. ఇవన్నీ చూసారా, ఇవన్నీ వాడే ఇరిసేసి పోయాడు. ఇవన్నీ గొట్టు ఒక్క దగ్గర చూడ, గొట్టు ఒక్క దగ్గర చూడండి, తిన్నగా లేదు, అంతా ఆడిసేసిందే. వాళ్ళ మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. వాళ్ళ మొక్కలు ఒకసారి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చూడు ఎంత వాటర్ ఫ్లో ఉన్నా సరే ఎంత గొట్లు వేసుకొని ఈ గొట్లు ఈ గొట్లు కాయలేక వాళ్ళు ఇరిసేస్తున్నారు అనమాట. చూడండి వాళ్ళ మొక్కలు చూడండి ఎంత బాగా ఎదిగాయో. పక్క వాళ్ళు నాశనం చేసి మనం బాగుపడాలి అనుకునే వాళ్ళు ఎప్పటికీ వాళ్ళే సర్వనాశనం అయిపోతారు ఖచ్చితంగా. చూడండి వాళ్ళ మొక్కలు ఎంత బాగున్నాయి చూడండి. చూస్తున్నారా? కాలువలో నుంచే నడుస్తున్నాను. మావి చూడండి, మా మొక్కలు అసలు లేవే లేవు వారంట. వెళ్ళి చూడండి, ఈ వాటర్ అంతా ఎక్కడికి వెళ్తుందో తెలుసా? చూస్తున్నారా? ఈ వాటర్ అంతా ఎక్కడికి వెళ్తుందో తెలుసా? అది అంతా వాళ్ళ మళ్ళీకి ఏం వెళ్ళదండి. ఒకసారి చూడండి, అలా కాలువ వాటర్ ఎక్కడికి వెళ్తే చూపెడతాను. వీళ్ళు ఈ కాలువను ఆపుకుంటే వీళ్ళ మొక్కల్లోకి నీరు ఎందుకు వస్తుందండి? వ్యవసాయం చేస్తున్నప్పుడు పాములు, తేళ్ళు, జర్రులు చాలా ఉంటాయి. వాటిని అన్నింటినీ తట్టుకొని మీకు మూడు పూట్ల ఒక రైతు ఆహారాన్ని అందిస్తున్నాడంటే ఒకసారి రైతు పడే కష్టం ఏంటో తెలుసుకోండి. ఈ బొక్క చూడండి, ఈ బొక్క కూడా మా ఫ్రెండ్ గారు పెట్టిందే, కనిపిస్తుందా? వాళ్ళ మళ్ళీ అక్కడ గొట్టి ఇరిసేయకుండా ఇటు సైడ్ బొక్క పెట్టాడు చూసారా? వాడు ఆ పాము కన్నా ఈ మా ఫ్రెండ్ గాడే డేంజరు. చూడండి వాటర్ అలా ఎక్కడికి వెళ్తుందో చూడండి. అసలు వాళ్ళు కనుక అటువైపు గొట్టు వేసుకుంటే ఈ నీరు వాళ్ళ మొక్కల్లోకి వెళ్తుందా? వెళ్ళదు కదా. చూడండి, అంటే కష్టపడడం చేత కాదు సింపుల్గా.
చూడండి వాటర్ అంతా ఎక్కడికి వెళ్తుంది చూడండి. వాటర్ అంతా ఎక్కడికి వెళ్తుందో చూపిస్తాను చూడండి. వాటర్ అంతా మా ఊరు బ్రిడ్జ్ చూడండి, అదిగోండి బ్రిడ్జ్లోకి అలా ప్రవహించుకుంటూ అలా వెళ్ళిపోతుంది అనమాట. అంటే పక్క ఊరు అలాగా చూసారు కదా, చూసారు కదా వాటర్ మొత్తం ఎక్కడికి వెళ్తుందో. అలా ప్రవహించుకుంటూ బ్రిడ్జ్ నుంచి అలాగ అవతల ఊరు, అలా అవతల ఊరు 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 దాటుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. అయితే ఇప్పుడు మీకు చూపించాను కదా, వాళ్ళు అడ్డుకుంటే ఆ మొక్కల్లోకి నీరు వెళ్తుందా? వెళ్ళదు కదా. ఇప్పటికే నేను చాలా అలసిపోయాను. ప్రతిసారి నేనే గొట్లేస్తాను. ఎందుకంటే వాళ్ళ అమ్మ ఒక స్త్రీ, ఒక స్త్రీతో గొడవ పడితే చట్టం కూడా ఒక స్త్రీకే సపోర్ట్ చేస్తుంది. అందుకనే ఎవ్వరు ఆవిడని ఏమనలేదు. కానీ వాళ్ళ కొడుకు దొంగన కొడుకని ఎవ్వరికీ తెలీదు. వాడు మోసగాడు, స్వార్థపరుడు. డబ్బు ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు వాడుకుంటాడు. అయితే ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే వాడు ఈసారి గొట్టు తీసినప్పుడు నాకు కనబడితే అడ్డంగా వాడు తల నరికి జైలు పోదాం అనుకుంటున్నాను. మనిషికి ఓపిక ఉంటుంది, అది నశించిపోయిన తర్వాత ఆ మనిషి ఏం చేస్తాడో వాడికే తెలియదు. నాకు ఇప్పటికే చాలా కోపం కోపం ఆపుకున్నాను. ప్రతిరోజును ఈరోజు వేసి వచ్చాను కదా గొట్లు, రేపు మళ్ళీ అదే గొట్టు చూపెడతాను మీకు వచ్చి. వెంటనే విరిచేస్తాడు, సాయంత్రానికి విరిచేస్తాడు. వాళ్ళకి అదే పని, పదే పని. మాకు సుమారు ఐదు ఎకరాలు ఉంది. ఐదు ఎకరాలు ఒకే రోజు చూడగలమండి? ఏ మనిషి కన్నా అసలు వీలు పడుతుందా? చూసారు కదా వాటర్ మొత్తం ఎక్కడికి వెళ్తుందో. వాళ్ళ మళ్ళీకి అయితే వెళ్ళదు, కానీ వాళ్ళు అడ్డుకోలేకపోతున్నారు. అంటే కష్టపడడం చేత కాదు, సింపుల్గా పక్క వాళ్ళని నాశనం చేసేస్తే, అంటే పక్క వాళ్ళు గొట్లు ఇరిసేస్తే మన మళ్ళీ ఒక నీరు రాదని ఒక అహంకారం, ఒక దురాశ, స్వార్థం. ఈసారి మా ఫ్రెండ్ గాడు నాకు కనిపిస్తే నేను అడ్డంగా ఆడి తల నరికేయాలనుకుంటున్నాను. మాదే ఒకసారి చూడండి, ఇందులో కూడా మొక్కలా ఉడిసాం. నేను ఇప్పుడు దాకా కష్టపడ్డదంతా చూపెడతాను చూడండి. మళ్ళీ ఇది వాళ్ళది, ఇది మాదనమాట. ఇదిగోండి చూసారా, జాగ్రత్త చూడండి. మళ్ళీ దీని వెనకాలది వాళ్ళది, అంటే వీళ్ళ ముందాల వెనకాల మధ్యలో మా మడి ఉంది. అంటే వాళ్ళు ఇంకెక్కడే అలాగా కాలుగాలి పిల్ల తిరుక్కుంటూ గొట్లు ఇరుసుకుంటూ పక్క వాళ్ళు నాశనం చేసుకుంటూ వాళ్ళు కష్టపడకుండా సింపుల్గా రావడానికి చూస్తున్నారు. అంటే ఇప్పుడు మా మడి వాళ్ళకి అడ్డు ఉంది. ఒకసారి వాళ్ళ మడి ఫస్ట్ నుంచి రోడ్డు పాయింట్ నుంచి మీకు తీసి పెడతాను, ఒకసారి జాగ్రత్త చూడండి. రోడ్డు పాయింట్ అక్కడి నుంచి ఇదంతా వాళ్ళదే.
ఇది మాది, ఇది వాళ్ళదే. ఇదిగోండి గొట్టు, గొట్టు ఇది మాది చూడండి. ఇది మా మడి వాళ్ళకు అడ్డుగా ఉందన్నమాట. చూడండి వాళ్ళ మడి మళ్ళీ చూపిస్తాను. ఇదంతా మాదే, మా కిందనే వాళ్ళది చూపించాను కదా, అది వాళ్ళది. అది ఎందుకంటే మరి గొట్లు ఆ చిన్న గొట్లు వేస్తే ఏం కాస్తాయండి? నేను వేసిన గొట్టుగా ఆ వేగానికి ఇప్పుడు ఖచ్చితంగా తిరిగిపోద్ది సాయంత్రానికి. ఆడు ఏం చేస్తాడంటే వచ్చి మా మడి ఇరిసేసి పోతాడు గొట్లు. వాళ్ళమ్మ ఒక స్త్రీ అని అందరూ గౌరవిస్తున్నారు. అదే కనుక మగాళ్ళందరూ తెగించి ఆవిడను ఒక దెబ్బ కొడితే ఏం చేయగలదండి? ఒకసారి ఆలోచించండి. ఒక స్త్రీకి చట్టం ఎప్పుడు సపోర్ట్ చేస్తుంది, అందుకని ఎవరు ఏమీ అనలేకపోతున్నారు. ఒక స్త్రీ ఒక మగాడి మీద రేప్ కేసు పెట్టచ్చు, ఇంకా చాలాగా ఏం చెప్పినా సరే ఒక స్త్రీకే చట్టం సపోర్ట్ చేస్తుంది. కాబట్టి వాళ్ళ కొడుకు చేత ఈ పనులన్నీ చేయిస్తుంది. ఆవిడ కూడా చేస్తుంది అనుకోండి, కానీ ఆవిడ కూలికి వెళ్ళిపోయి ఎప్పుడో సాయంత్రం వీలున్నప్పుడు వచ్చి తీస్తుంది. కానీ వాళ్ళ కొడుకు దొంగనా కొడుకు కదా. నాకున్న కోపానికి ఈసారి మా దోస్తుగాడు కనుక కనబడితే ఈ గడ్డపారతో వాడి తల నరికి నా ఇంటి గుమ్మానికి ఏలాడదీయాలనిపిస్తుంది. మీరు ఏమనుకుంటున్నారో చిన్న కామెంట్ అయితే చేయండి. నేను చెప్పింది రైటో రాంగో మీరు ఒకసారి ఆలోచించండి. ఇలాంటి వెన్నుపోటు పొడిచే స్నేహితుడు ఉంటే ఖచ్చితంగా మీరు ఏం చేస్తారో కామెంట్ అయితే చేయండి. నేను మా పొలంలోకి అయితే వచ్చాను. నేను ప్రతి వీడియో ప్రతి పొలంలోని ఒక్కొక్క వీడియో అయితే తీశాను. నేను ప్రతిసారి కష్టపడుతున్నప్పుడు మీకు వీడియో అయితే పెట్టాను కదా. అన్ని పొలాలు అన్ని మడులు మాయే. ఇప్పుడు నేనేం చేశానంటే మా పొలం దగ్గరికి వచ్చాను. మా పొలం దగ్గర గొట్టు ఇరిగిపోకుండా చాలా కష్టపడి గొట్టునైతే ఎలాగ అడ్డుకున్నానో చూడండి. ఇవన్నీ ఇసుక మూటలు అన్నమాట. ఇది వేయడానికి నాకు నాలుగు రోజులు పట్టింది. ఈ గొట్టుని అడ్డుకున్నాను కాబట్టే పొలం చూడండి ఎలా ఎదుగుతుందో. ఇదే గొట్టు కనుక అడ్డుకోకపోతే నేను ఆ రోజు ఈ పాటికి మా పొలం అంతా సర్వనాశనం అయిపోను. ఒక పచ్చని పొలం ఎదుగుతుంటే ఎంత ఆనందంగా ఉంటుందో చూడండి. ఒక పొలాన్ని పండించడానికి రైతు ఎంత కష్టపడుతున్నాడో ఒకసారి చూడండి. కానీ రైతు కష్టాన్ని ఎవ్వరు కనీసం గుర్తించరండి. నిజమే కదా.
ఆ తర్వాత రోజు నేను మళ్ళీ గొట్లు ఇరిసాడు లేదో చూడడానికి అయితే వచ్చాను. మా ఫ్రెండ్ కూడా ఒకసారి చూడండి ఎంత తెలివిగా మళ్ళీ బొక్కలు పెట్టాడో. ఇప్పుడే మళ్ళీ గొట్లు కట్టాను, ఒకసారి చూడండి, వీడియో పెడతాను. ఇది కాకుండా మళ్ళీ వేరే వాళ్ళు మళ్ళీ అయితే గొట్టి ఇరిసేసాడు, ఒకసారి చూడండి, వీడియో ప్లే చేస్తున్నాను. వేరే వాళ్ళు మొక్కల్లోకి అయితే ఇరిసేసాడు. ఇందులో అయితే మొక్కలు ఉన్నాయి చూస్తున్నారా? ఇది పొలం, ఈ పక్క మొక్కలు, ఇక్కడ ఇరిసేస్తున్నాడు. అదిగోండి చూసారా, నిన్న చూపించాను కదా, అటుపక్క కడితే ఇటుపక్క ఇరిసేస్తున్నాడు, ఇటుపక్క కడితే అటుపక్క ఇరిసేస్తున్నాడు.